Hello friends, welcome to our channel. మా ఊరి తిరునాళ్ళు రంగమ్మ తల్లి తిరునాళ్ళు బాగా జరుగుతాయండి ప్రతి సంవత్సరం. అయితే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది కాబట్టి తిరునాళ్ళలో ఏ కొట్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేద్దాం. వచ్చేసేయండి నాతో పాటు అన్నీ మీరు కూడా చూడండి. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు అయితే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, చాలామంది జనం వస్తారు. ఫస్ట్ అయితే ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి కదా. కృష్ణుడు బొమ్మ, కృష్ణ రాధాకృష్ణ బొమ్మ బాగుంది. జనం చూసారా ఎంత బాగా వచ్చారో. ఇంకా ఫుల్ రష్గా ఉంటుందండి. ఇంకా కొంచెం సేపు అయితే నేను ఎర్లీగా వచ్చి మీకోసం వీడియో అయితే తీశాను. నాకైతే కృష్ణుడు బొమ్మ బాగా నచ్చింది, బ్లూ కలర్ది చాలా బాగుంది కదా. గోల్డ్ కలర్, బ్లూ కలర్ కృష్ణుడు బొమ్మ. ఆ తర్వాత చిన్న చిన్న షాప్స్ అండి, చైన్స్ ఇవన్నీ భలే ఉన్నాయి కదా. చిన్న చిన్న గిన్నెలు అనమాట, బాగున్నాయి. ఆ తర్వాత పూలదండలు గుమ్మానికి తగిలించుకునేవి పూలదండలు కూడా చాలా బాగున్నాయి. ఇవి తగిలిస్తే మాత్రం గుమ్మానికి డెకరేట్ చేస్తే గుమ్మానికే అందం వస్తుంది. ఎంత బాగున్నాయో కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కావాల్సిన చిన్న చిన్న వస్తువుల నుంచి అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది తిరునాళ్ళు అయితే. ఫస్ట్ 3 డేస్ మాత్రం బాగా జరుగుతుంది. ఫోర్త్ డే కూడా బాగానే జరుగుతుంది. తర్వాత చైన్స్ కూడా భలే ఉన్నాయి కదా. అబ్బబ్బా, వంటలు వచ్చేసినాయి, పానీపూరి, బజ్జీ, మిర్చి బజ్జీ అన్నీ ఉన్నాయి. తిరునాళ్ళు అన్నీ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయండి, చెరుకు రసం భలే ఉంటాయి.
భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. అయితే జనం చూసారా, చాలా రష్గా ఉంటుందండి. ఫస్ట్ 3 డేస్ మాత్రం బాగా రష్గా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారిని ఉయ్యాలు ఊపుతారు ఫస్ట్ 3 డేస్ కాబట్టి చాలా రష్గా ఉంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి జెయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్, చక్కగా కొలంబో అన్నీ ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళు ఎక్కే వరకు అన్నీ ఉన్నాయి. ఇక్కడే చాలామంది జనం ఉంటారు, ఎందుకంటే ఎంజాయ్ చేయడానికి వస్తారు కాబట్టి ఈ ఫస్ట్ 3 డేస్ చాలా బాగుంటుంది. మేమైతే బ్రేక్ డ్యాన్స్ ఎక్కాం, జెయింట్ వీల్ కూడా ఎక్కాం, చాలా బాగుంది. బ్రేక్ డ్యాన్స్ ఓకే, అన్నీ చూస్తానికైతే గుద్దుకున్నట్టు అనిపిస్తుంది కానీ ఏం ఉండదు, ఎక్కితే ఏం నార్మల్గానే ఉంటుంది. జెయింట్ వీల్ అయితే కింద నుంచి పైకి వెళ్తే బాగానే ఉంటుంది కానీ పైనుంచి కిందకు వచ్చేసరికి సడన్గా పడిపోయినట్టు జారిపోతున్నట్టు ఉంటుంది. కానీ తర్వాత థ్రిల్లింగ్గా ఉంటుంది. భయం వేసినా సరే చాలా థ్రిల్లింగ్గా చాలా బాగుంటుంది. నాకు కూడా కొంచెం భయం కానీ ఇంట్రెస్టే ఎక్కాలని, అందుకే భయం ఉన్నా సరే ఎక్కుతా, ఎందుకంటే థ్రిల్లింగ్గా చాలా బాగుంటుంది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా చెప్పుకోవచ్చు నేను జెయింట్ వీల్ ఎక్కానని చెప్పి. నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్ కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా, చాలా బాగుంది చూస్తానికి కూడా. ఈ 3 డేస్ మాత్రం విలేజ్లో రెండింటి నుంచి మూడింటి వరకు తిరుగుతూనే ఉంటారండి జనాలు అయితే. షాప్స్ కూడా ఓపెన్ చేసే ఉంటాయి. తిరునాళ్ళు పండగలా ఉంటుంది. అందరింటికి చక్కగా చుట్టాలు వస్తారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి కదా.
అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, క్లిప్స్ ఉన్నాయి, హెయిర్కి పెట్టుకున్నాయి, చైన్స్ కూడా గోల్డ్ చైన్సే అన్నీ. ఎంత బాగున్నాయో. వీటి ముందు రియల్ గోల్డ్ కూడా పనికిరాదు. నెక్స్ట్ వచ్చేసరికి టెడ్డీ బేర్స్. అబ్బా ఎంత బాగున్నాయో టెడ్డీ బేర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా. అబ్బా ఈ పింక్ కలర్ చాలా బాగుంది, light colour pink colour teddy bear అయితే. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయి, భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత చిన్న చిన్న సామాన్లు అన్నీ కావాల్సినవి అన్నీ ఉన్నాయి. తర్వాత దేవుడి పటాలు, చిన్నపిల్లలవి పిక్స్ అవన్నీ ఉన్నాయి. పచ్చడి జాడీలు కూడా ఉన్నాయి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాల పచ్చడి జాడీలు కూడా ఉన్నాయి. Next tea cups, glasses, plates అన్నీ ఉన్నాయి. తర్వాత హ్యాండ్ బ్యాగ్స్, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ నుంచి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ వరకు భలే ఉన్నాయి కదా చూస్తానికైతే. నాకు మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి వీడియో తీస్తున్నానండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ అయితే భలే ఉన్నాయి కదా, చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చాలా భలే ఉన్నాయి, లైటింగ్కి భలే మెరుస్తున్నాయి. నాకైతే ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా సరిపోవు, ఇంకెక్కడికైనా వెళ్ళినా సరే ఇంకో డజన్ తీసుకొనే వస్తా, కానీ ఖాళీ చేతులతో మాత్రం రాను. చిన్నపిల్లలు ఆడుకునేవి మాత్రం చాలా ఉన్నాయి. చిన్నపిల్లలతో ఎంట్రీ అయితే మాత్రం అన్నీ కొనిపించుకునే బయటకు వెళ్తారు. అన్నీ ఉన్నాయి, అన్నీ బొమ్మలే ఉంటాయి, ఎందుకంటే పిల్లలు వస్తారు కాబట్టి. ఇంకా దేవుడి పటాలు, అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి. తర్వాత ఖర్జూరం, జీడీలు, బెల్లం బూంది, అచ్చులు అన్నీ ఉన్నాయి. తినే దగ్గర నుంచి కొనుక్కుని ఆడుకునే ఆటల వరకు భలే ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఇవన్నీ 100 అంట, భలే ఉన్నాయి కదా, మెరుస్తున్నాయి, చక్కగా సింపుల్గా బాగున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవే ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ ఓల్డ్ ఏజ్కి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే ఇవన్నీ కొనిపించుకోవచ్చు కదా చక్కగా పేరెంట్స్తో, బాగుంటుంది. బెలూన్స్ కూడా భలే ఉన్నాయి, ఇవన్నీ తెగ కొనుక్కునే వాళ్ళం. ఇవి అయితే లైటింగ్స్ ఇవి చక్కగా హెయిర్కి భలే పెట్టుకుంటున్నారు, ఎక్కడ చూసినా అయ్యే ఉంటున్నాయి, హెయిర్కి మెరుస్తున్నారు అనమాట వాళ్ళు కూడా. బుకేస్ భలే ఉన్నాయి, ఫ్లవర్ బుకేస్ పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చూస్తానికి కూడా లుకింగ్ చాలా బాగున్నాయి. రోజెస్ అయితే రియల్ రోజెస్ లానే ఉన్నాయి. ఈ బెలూన్స్ కూడా భలే ఉన్నాయి చూడండి, స్మైలీ బెలూన్స్ చాలా బాగున్నాయి కదా. తర్వాత గుడి, అమ్మవారి గుడి వచ్చేసింది. జనం ఉన్నారు, చక్కగా ఉయ్యాలు కూడా ఊపుతున్నారు. తల్లిని ఉయ్యాలు ఊపుతున్నారు కాబట్టి మీరు చక్కగా మనసులో మంచిగా దండం పెట్టుకొని తల్లిని కోరుకోండి, నీకు ఏదైతే కోరుకుందో అది మంచిగా. అంతే అండి. ఇంకా జనం చూసారా, దండం పెట్టుకోవడం కన్నా ఫోన్లో వీడియోలు తీసుకోవడమే ఎక్కువ. ఎంతమంది ఉన్నారో, ఎంత రష్గా ఉందో అసలు. తల్లి దగ్గర ఉయ్యాలు ఊపేటప్పుడు చాలామంది ఒడి చాపుతారండి. అంటే ఒడి చాపితే తల్లి ఒడిలోయి పూలు పడితే చక్కగా మంచిగా, అంటే సంతానం లేని వాళ్ళకి పిల్లలు పుడతారనమాట. అలా తల్లి ఒడిలోంచి అలా పువ్వులు పడతాయి, సారీ ఓకే.